ఆనంద బ్రహ్మ బ్రహ్మానందం ఈ పేరు వింటేనే ప్రతి ఒక్కరికి కూడా పెదవి మీద చిరునవ్వు వస్తుంది. దాదాపుగా 1000 సినిమాల పాటు నిర్విరామంగా నవ్విస్తూనే తన నవ్వుల పువ్వుల్ని పండిస్తూ వచ్చాడు. ఒక పాత్రని లేదు, ఒక క్యారెక్టర్ అని లేదు, ఒక కామెడీ ట్రాక్ అని లేదు, ప్రతి ఒక్కటి కూడా బ్రహ్మానందానికి చాలా సులువైన పని. అయితే ఇక విషయానికి వస్తే బ్రహ్మానందం గుండె పరిస్థితి అనారోగ్యం పాలైంది. అయితే ఆదివారం ఆయనకి తీవ్రంగా గుండె నొప్పి రావడం, ఛాతీలో ఇబ్బందికరంగా ఉండడంతో వెంటనే తమ కుటుంబ సభ్యులు ఆయన్ని డాక్టర్ల సలహా మేరకు ముంబైకి తరలించమని చెప్పారు. అంటే వెంటనే ఆయన ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి బైపాస్ సర్జరీకి ఆయన వెళ్ళారు. బైపాస్ సర్జరీ పూర్తయిన తర్వాత ఇది రెండో రోజు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు కూడా బ్రహ్మానందం ఆరోగ్య పరిస్థితి చాలా నిలకడగా ఉంది. కానీ 60 ఏళ్ళు కూడా లేని బ్రహ్మానందం గారికి గుండె జబ్బు రావటం నిజంగా టాలీవుడ్ సినీ ప్రముఖులందరినీ కూడా విషాదంలోకి నెట్టేసింది. అయ్యో బ్రహ్మానందం గారికి ఇలా అయింది ఏంటి అంటూ అందరూ కూడా విచారం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా సంక్రాంతి పండగ పూటన ఈ రకంగా అవటం వాళ్ళకి నిజంగా బాధాకరంగా ఉందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా బ్రహ్మానందం ఆరోగ్య పరిస్థితి గురించి చాలామంది సినీ ప్రముఖులు వాళ్ళ కుటుంబ సభ్యులకి ఫోన్ చేసి కనుక్కుంటున్నారు. వాళ్ళలో ప్రముఖుడు ముఖ్యుడు అయిన మెగాస్టార్ చిరంజీవి కూడా ఫోన్ చేసి తన కుమారుడు అంటే బ్రహ్మానందం కుమారుడైన గౌతమ్తో మాట్లాడటం జరిగింది. అయితే గౌతమ్తో ఏం మాట్లాడాడు అనే విషయానికి వస్తే, బ్రహ్మానందం గారు ఇప్పుడు ఎలా ఉన్నారు, ఆయన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, అయితే అసలు ఆపరేషన్ ఎందుకు చేయాలన్నారు అని అనారోగ్య పరిస్థితి గురించి కూలంకషంగా తెలుసుకున్నారు. అయితే మొదటంతా సమాధానం బాగానే చెప్పిన బ్రహ్మానందం కొడుకు ఇక చివరి ఆఖరికి నాన్నగారికి ఇలా అవుతుందని అనుకోలేదు అన్న మాటతో కన్నీరు మున్నీరు పెట్టేసుకున్నారు. అయితే ఇప్పటి వరకు నేను నాన్నగారి దగ్గర అమ్మ దగ్గర బలంగా వాళ్ళకి సేవ చేస్తున్నాను, కానీ మీ మాట వినంగానే చిరు అంకుల్ నాకు ఏడుపు ఆగలేదు అంటూ గౌతమ్ ఈ విధంగా ఏడవడంతో చిరంజీవికి కూడా కంటతడి వచ్చేసిందట. అయితే బ్రహ్మానందం గారికి ఏం కాదు, ఆయన చక్కగా సంపూర్ణమైన ఆరోగ్యంతో తిరిగి హైదరాబాద్ ఇంటికి చేరుకుంటారు. అయితే ఆపరేషన్ పూర్తయింది కాబట్టి నువ్వు నాన్నగారిని జాగ్రత్తగా చూసుకో, సినిమాల గురించి తర్వాత ఆలోచిద్దాం. అయితే ఇప్పుడు మాత్రం ఆయన పూర్తి ఆరోగ్య స్థితికి వచ్చే వరకు నువ్వు చాలా శ్రద్ధ తీసుకోవాలి అని చెప్పడంతో ఆయన కంటతడి తుడుచుకుంటూనే గౌతమ్ సమాధానం చెప్పినట్టు తెలుస్తోంది.